పెళ్ళి కానివారు, పెళ్ళి జరగడం ఆలస్యమవుతున్నవారు సత్ఫలితం వెంటనే పొందాలంటే తప్పక దర్శించవలసిన క్షేత్రం కళ్యాణ వెంకటేశ్వర స్వామి వారి క్షేత్రం. అదే శ్రీనివాస మంగాపురం. ఇక్కడే స్వామివారు శ్రీ పద్మావతి అమ్మవారిని కళ్యాణం చేసుకున్నారు. స్వామివారు తల్లి పద్మావతితో కూడి వివాహమైన తరువాత తిరుమలకు ఈ మార్గంలో వెళ్తూ ఉంటే నూతన వధూవరులు గిరుల పర్యటన చేయరాదని అగస్త్య మహాముని సూచన మేరకు స్వామివారు ఆరు నెలలు శ్రీనివాస మంగాపురంలో ఉండిపోయారు అన్నది పురాణ ప్రాశస్యం. ఇక్కడ గుడిలో ఇచ్చే కంకణాలు కట్టుకుంటే ఆరు నెలల లోపు వివాహం జరుగుతుంది అని భక్తుల విశ్వాసం. చిత్తూరు, తిరుపతి జిల్లాల్లోనే ప్రజలే స్వామివారి దర్శనానికి వచ్చేవారు. ప్రస్తుతం మన రాష్ట్రం నుండే కాక దేశ విదేశాల నుండి కూడా ఈ క్షేత్రానికి వచ్చి కంకణాలు కడుతున్నారు అవివాహితులు. ఒక రోజుకు ముప్పై నుండి నలభై వేల మంది భక్తులు స్వామి దర్శనార్థమై వస్తున్నారు. భక్తుల నమ్మకానికి తగినట్లు ఇక్కడకు వచ్చిన తరువాత వివాహాలు కావటంతో అబ్బాయిలు అమ్మాయిలు జంటలుగా వచ్చి స్వామివారి ఆశీర్వాదం పొందుతున్నారు. తిరుపతికి పన్నెండు కిలోమీటర్ల దూరంలో శ్రీనివాస మంగాపురం ఉన్నది. అవసరార్థులు స్వామివారిని దర్శించి వారి కృపాకటాక్షాలు పొంది వారి ఈప్సితాన్ని ఈడేర్చుకోగలరని కాంక్షిస్తూ ఓం నమో వెంకటేశాయ.